నమస్కారం. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు. ఈ సందర్భంగా కాళికాదేవికి సంబంధించినటువంటి మంత్రజపం గృహంలో దీపారాధన చేశాక చేసినట్లయితే కాళికా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆషాఢమాసం దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఇలా ఉగ్ర రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని పూజించేటటువంటి మాసం. ప్రధానంగా ఆషాఢ మాసంలో జగన్మాతను శాకంబరీదేవిగా పూజించటం, అమ్మవారికి బోనాలు పేరుతో ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించటం అనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. బోనాలు అంటే భోజనాలు అని అర్థం. అమ్మవారు చిత్రాన్న ప్రియ అని పురాణాల్లో వర్ణించారు. చిత్రాన్న ప్రియ అయినటువంటి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం ద్వారా అనారోగ్య సమస్యలన్నీ దూరం చేసుకోవటమే బోనాల్లో ఉన్నటువంటి అంతరార్థం. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు సందర్భంగా మహిళామణులు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని చక్కగా శిరస్నానాన్ని ఆచరించి ఆ తర్వాత ఒక కొత్త కుండ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని చుట్టూ వేపాకులు చుట్టి ఆ కుండలో అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి ప్రత్యేకమైన నైవేద్యాలు ఏర్పాటు చేస్తారు. చక్కెర పొంగలి, కట్టె పొంగలి ఇలా రకరకాలుగా అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యాలను తయారు చేసి ఆ కుండలో ఉంచి కుండకు మూత ఏర్పాటు చేసి ఆ మూత మీద ఒక దీపాన్ని వెలిగించి ఆ బోనం ఎత్తుకొని తడి వస్త్రాలతో అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఇలా అమ్మవారికి మహిళలు బోనం సమర్పించేటప్పుడు ముఖానికి పసుపు రాసుకొని తడి వస్త్రాలతో అమ్మవారి దగ్గరకు వచ్చి బోనం సమర్పించడం అనే ఆచారం ఉంది. ఇలా చేయటం ద్వారా సస్య రూపంలో శాఖ రూపంలో ఉన్నటువంటి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలై అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే అమ్మవారి ప్రీతి కోసం నీటిలో పసుపు కలిపి ఆ పసుపు కలిపి నీటిలో కొన్ని వేపాకులు వేసి ఆ నీటిని అమ్మవారికి సమర్పిస్తారు. దీన్ని శాకం ఇవ్వటం అనే పేరుతో పిలుస్తారు. ఇలా శాకం ఇవ్వటం ద్వారా కూడా అమ్మవారు ఎలాంటి అనారోగ్యాలు కలగకుండా ప్రకృతిని సస్యశ్యామలం చేసి అన్ని రకాలుగా శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే కొంతమంది ప్రత్యేకంగా పలహారం బండి అనే పేరుతో రకరకాలైనటువంటి పదార్థాలను తయారు చేసుకొని వాటిని ఒక బండిలో ఉంచి ఆ బండిని తీసుకొని అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చి ఆ బండితో అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ బండిలో ఉన్న పదార్థాలన్నీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి వాటిని భక్తులందరికీ పంచిపెడతారు. దీన్ని పలహారం బండి అనే పేరుతో పిలుస్తారు. ఇలా రకరకాలుగా అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. ఆ తర్వాత అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో పూజా కార్యక్రమాలు మొత్తం పూర్తయిన తర్వాత అమ్మవారి అనుగ్రహం కోసం పోతురాజుల్ని కూడా మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. పోతురాజును అమ్మవారి సోదరుడిగా వర్ణించారు. పోతురాజు వీరంగాన్ని కూడా ఈ జాతరలో మనం దర్శనం చేసుకోవచ్చు. ప్రధానంగా లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు సందర్భంగా అమ్మవారి ఆలయానికి వెళ్ళి బోనం సమర్పించడం వీలు కాని వాళ్ళు, అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి శాఖమివ్వటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా గృహంలోనే దీపారాధన చేసుకొని కాళికా అమ్మవారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపించుకున్నట్లయితే జగన్మాత సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మహాకాళ్యై చ విద్మహే శ్మశానవాసిన్యై చ ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్. దీన్ని కాళికా గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఇంటి యజమాని ఇంట్లో దీపారాధన చేశాక ఈ కాళికా గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే ఇంట్లో సభ్యులందరికీ కాళికా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇంటి యజమాని ఈ మంత్రాన్ని పఠించడం, యజమానురాలు అంటే మహిళలు అమ్మవారి ఆలయానికి వెళ్ళి కాళికా అమ్మవారికి బోనాలు సమర్పించడం ద్వారా కాళికా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం ఇంటిల్లిపాది మీద ప్రసరిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, దీర్ఘాయుర్దాయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి బోనాల సందర్భంగా అమ్మవారికి నైవేద్యాలు సమర్పించటం, బోనాలు ఉత్సవంలో అమ్మవారిని దర్శనం చేసుకోవటంతో పాటుగా ఇంటి యజమాని గృహంలో దీపారాధన చేశాక ఏ కాళికా గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే ఇంట్లో సభ్యులందరికీ సంపూర్ణంగా కాళికా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం మహాకాళ్యై చ విద్మహే శ్మశానవాసిన్యై చ ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్. కాళికా గాయత్రి మంత్రాన్ని ఇంటి యజమాని పఠించినట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాళికా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. స్వస్తి.